Hi friends, welcome to Shalini Nature Videos. ఈ రోజుల్లో మనం బతకడానికి ఏ కార్యక్రమం చేపట్టినా సరే అది కాలుష్య కారకమే అవుతుంది. మనం ఎక్కడికైనా ప్రయాణించడానికి వెహికల్స్ తీసుకువెళ్ళినా సరే దాని ద్వారా వచ్చే కార్బన్ మోనాక్సైడ్ పొగ అనేది కాలుష్యానికి ఎంతో కారకం అవుతుంది. అదే విధంగా మనం తినే ఫుడ్ గాని ఏదైనా సరే చివరికి కాలుష్య కారకంగా మారుతుంది. అయితే మనం రోజువారీ కొన్ని కార్యక్రమాలు చేయడంలో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేపట్టడం ద్వారా కాలుష్యాన్ని తగ్గించుకోవచ్చు. అలాంటి వాటిలో మొట్టమొదటిగా మనం చేయగలిగేది Cycle తొక్కడం ఒకటని చెప్పుకోవచ్చు. అయితే ఈ Cycle తొక్కడం అంటే ఆరోగ్యం అనేది కాపాడుకున్నట్లే, అలాగే పర్యావరణానికి కూడా మేలు చేసినట్లే. cyclining ను దినచర్యగా చేసుకుంటే చక్కని ఫలితాలు ఉంటాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే Cycle అనేది ఈ తరానికి Fitnessmantraగా చెప్పుకోవచ్చు. కాస్త మనం బద్ధకం అనేది వదిలేసి ప్రతిరోజు cycling చేస్తే అద్భుతమైన ఆరోగ్య ఫలితాలు ఉంటాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా రక్త ప్రసరణ అనేది సజావుగా ఉంటుంది. దీనివల్ల శక్తి కూడా బాగా వస్తుంది. అదేవిధంగా కండరాలు దృఢంగా తయారవడంతో పాటు కణాలు అనేవి యాక్టివేట్ అవుతాయి. తద్వారా శారీరక ఉపశమనం, ప్రశాంతత ఉంటుంది. అదేవిధంగా రోజు ఓ అరగంట Cycle తొక్కితే ఒంట్లోని కొవ్వు శాతం అనేది తగ్గుతుంది. దీనివల్ల బరువు కూడా తగ్గడం జరుగుతుంది. అలాగే అధ్యయనాల్లో తేలిన విషయం ఏంటంటే cycling చేసేవాళ్ళు ఒత్తిడి, డిప్రెషన్ కు లోనయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయట. అలాగే వ్యాధి నిరోధక శక్తి కూడా బాగా పెరుగుతుంది. దీంతో పాటు చర్మ ఆరోగ్యం కూడా కలుగుతుంది. తద్వారా యంగగా, చైతన్యవంతంగా, తక్కువ వయసు ఉన్న వారిలాగా కనిపిస్తూ ఉంటారు. అలాగే Cycle తొక్కడం అనేది మంచి వ్యాయామంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కంటి చూపు, పెడల్స్ మధ్య సమన్వయం అనేది అలవడుతుంది. అలాగే కాళ్ళు కూడా గట్టిపడి కండరాలు అనేవి గట్టిగా తయారవుతాయి. దీనివల్ల కూడా చురుగ్గా మనం ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనం చేసే cycling ద్వారా Racingcycle, mountain cycle లాంటి వాటి జోలికి పోకుండా మనం రోజువారీ చిన్నప్పుడు చేసుకునే మామూలు సైకిల్నే తీసుకోవడం అనేది ఉత్తమమని చెబుతున్నారు. అదే పనిగా వ్యాయామాలు చేసిన వాళ్ళు ఈ cycling మీదకి వెళ్లకుండా ఉండడమే చాలా మంచిదని కూడా చెబుతున్నారు. అలాగే మనం రోజువారీ ఎవరికైనా ఎక్కువగా శారీరక శ్రమ చేయని వారు, అదేవిధంగా ఎక్కడికి నడవకుండా వెళ్ళని వారు ఈ cycling చేసుకుంటే తమ ఆరోగ్యం మీద మంచి ఫలితం ఉంటుందని ఆరోగ్య నిపుణులు వివరిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.